జై శ్రీరామ్. నా పేరు వేలు, విశ్వహిందూ పరిషత్ ప్రాంత అర్చక మఠ మందిర సభ్యుని. మన చిత్తూరులో ఇది రెండవసారి రామాయణ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరం ఒక పది స్కూల్లో రాయిపించడం జరిగింది. ఈ సంవత్సరం ఇరవై స్కూల్లో రాయిపిస్తున్నాము. అలాగే పక్క పట్టణ మండ పలమనేరు కావచ్చు, యాదమరి, ఇతర మండలాల్లో కూడా ఈ పరీక్షని రాయిపించడానికి ప్రయత్నం చేస్తున్నాము. అక్కడ కూడా స్కూల్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఈసారి రెండు వందల మంది తెలుగు మీడియం, రెండు వందల మంది ఇంగ్లీష్ మీడియము, ఇంకా కూడా ఎక్కువ విద్యార్థులు రాయడానికి ప్రోత్సాహం చూపిస్తున్నారు. మళ్ళీ కూడా ఇంకొక నాలుగు వందల మంది విద్యార్థులకు పుస్తకం కూడా ఆర్డర్ పెట్టిన ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి మన చిత్తూరులో ఇంకా రాయని స్కూల్ ఎవరన్నా ఉంటే కూడా ఈ రామాయణ పరీక్షకు మీ స్కూల్లో పిల్లల దగ్గర రాయిపించి వాళ్ళకి ఒక రాముడి యొక్క ఉన్నత స్థానాన్ని తెలియపరచాలని కోరుకుంటూ, అలాగే ఈ రామాయణ పరీక్ష అనేది మన అయోధ్య రామ మందిరం నిర్మించారు జనవరి ఇరవై రెండో తేదీ. ఆ రోజునే రామాయణ పరీక్ష అనేది అన్ని పాఠశాలల్లో ఈ పరీక్ష రాయిపించడం జరుగుతుంది. దాని తర్వాత జనవరి ఇరవై ఆరవ తేదీన వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ లాంగ్వేజ్ ఉన్న first class, second class, third class వచ్చే విద్యార్థులు కాకుండా పరీక్ష రాసే ప్రతి విద్యార్థులు కూడా ప్రశంసా పత్రం ఎవరితో ఇవ్వడం జరుగుతుంది. అంటే ఫస్ట్ క్లాస్లో ఎంతమంది ఒకరు రావచ్చు, ఇద్దరు రావచ్చు, అట్లా వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది కూడా ప్రశంసా పత్రంలో చూపించడం జరుగుతుంది. గత సంవత్సరం అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకు మన విశ్వహిందూ పరిషత్ తరఫున ప్రతి విద్యార్థికి మన చిత్తూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ద్వారా మెమంటాలు కూడా ఇచ్చి వాళ్ళని సత్కరించడం జరిగింది. ఈసారి కూడా మేము అనుకుంటున్నాము, ఒక నాగయ్య కళాక్షేత్రంలో ఒక కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారిని కూడా ఆహ్వానించి ఒక వాళ్ళ చేతుల మీదుగా పిల్లకాయలకి మెమోంటో ఇచ్చి ఒక మంచి కార్యక్రమం జరిపించాలని కూడా మేమంతా అనుకుంటున్నాము. సో మన స్కూల్ వాళ్ళందరూ సహకరించి మన రామాయణం పరీక్షని ఇంకొంచెం విస్తృతంగా చేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
సురేష్ గారు. జై శ్రీరామ్. నేను పట్నం సురేందర్ రెడ్డి, విశ్వహిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా మన విశ్వహిందూ పరిషత్ కేంద్ర ఆదేశాల మేరకు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ రామాయణ పరీక్షలు అనేవి దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క పోటీలు, రామాయణ పోటీలు నిర్వహించాలని ఆదేశాలు వచ్చాయి. సో ఆ ఆదేశాన్ని అనుగుణంగా మన చిత్తూరు జిల్లాలో కూడా గత సంవత్సరం ఒక రెండు వందల పైచిలుకు విద్యార్థుల చేత రామాయణ పరీక్షల పోటీలు నిర్వహించి వారికి మన చిత్తూరు ఎమ్మెల్యే గారిచే బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా తీసుకుంటే గత సంవత్సరం ఓన్లీ ఇంగ్లీష్ మీడియమే బుక్స్ ప్రింట్ అయ్యి వచ్చాయి. మరి ఈ ఏడు తీసుకుంటే తెలుగు మీడియముతో పాటు ఇంగ్లీష్ మీడియం ఈ రెండు మీడియంలో కూడా బుక్స్ ప్రింట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క తెలుగు మీడియం విద్యార్థులు కూడా వారికి ఎటువంటి లాంగ్వేజ్ ప్రాబ్లం లేకుండా తెలుగులో కూడా రాసే ఒక గొప్ప అవకాశాన్ని మన యొక్క విశ్వ హిందూ పరిషత్ వారు మనకు కల్పించారు. కాబట్టి ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేసి రామాయణ పరిజ్ఞానం పెంచుకొని ఈ యొక్క రాముడు ఏ విధంగానైతే ధర్మ మార్గంలో పయనించారో మరి అలాంటి మార్గాన్ని రాబోయే తరాల వారు ఈ యొక్క విద్యార్థులు అనుసరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ ఏడు తీసుకుంటే కానీ సుమారు నాలుగు వందల మంది విద్యార్థుల పైన ఈ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలలో ఈ రామాయణ పరీక్షల్లో వాళ్ళు పాల్గొంటున్నారు. కాబట్టి అన్ని స్కూళ్ళు కూడా ఈసారి మాకు చాలా బాగా సహకారం సహకరిస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.
కట్ చేసి.